ప్రైస్ ఎంతన్నా మీరు తింటుంది బిర్యానీ?
ఇది seventy nine seventy nine టేస్ట్ బాగుంది.
seventy nine రూపీసా? taste ఎలా ఉందన్న?
ఇప్పుడు క్వాంటిటీ అయితే ఇప్పుడు సెవెంటీ నైన్ కైనా ఇంత రైస్ అంటే మనమే తినలేక వద్దనేసి వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి, అంత ఇస్తున్నారు. ఇన్ని బిర్యానీలు ముందర వేసుకొని కూర్చున్నా అనుకుంటున్నారా? అదే అండి, మన జంజం రెస్టారెంట్ లో చూడండి బిర్యానీలు అయితే మంచి ఆఫర్ ఇస్తున్నారు. శ్రావణ మాసంలో egg biryani only forty nine, అలానే చికెన్ బిర్యానీ అండి ఓన్లీ సెవెంటీ నైన్. అలానే ఇది చూడొచ్చు paneer biryani only ninety nine rupees కే ఇస్తున్నారు. ఇది వచ్చేసి స్పెషల్ చికెన్ బిర్యానీ అండి, విత్ మనకు చికెన్ కబాబ్ ఇస్తున్నారు, అలానే గులాబ్ జామ్ రెండు అయితే ఉంటాయి అన్నమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుంటది. ఓన్లీ వన్ ఫార్టీ నైన్ అండి, ఓన్లీ శ్రావణ మాసంలో ఆఫర్ ఇస్తున్నారు. మరి ఇంకా ఏమేమి ఆఫర్ ఇస్తున్నారో అన్నని అడిగి అయితే కనుక్కుందాం. మరి
రెస్టారెంట్ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రజలకి మంచి అఫోర్డబుల్ రేట్లో రెస్టారెంట్ ఫుడ్ ఇవ్వాలని ఇలా రెస్టారెంట్ పెట్టాను. మన రెస్టారెంట్లో మంచి క్వాలిటీ గల హైజీనిక్ ఫుడ్ ఇస్తున్నాము. హోమ్ డెలివరీస్ కూడా ఇస్తాం మేము. మా నెంబర్ కాంటాక్ట్ చేయండి, లేకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అఫోర్డబుల్ రేట్స్లో మీరు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేయండి.
జంజం రెస్టారెంట్ మన అనంతపురంలోని ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ కి నియర్ లోనే అండి, రుద్రంపేట బైపాస్ లో. విజిట్ చేయండి, అలానే ఫాలో చేసుకోండి.